ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నవంబర్ పదవ తేదీ మూడవ కార్తీక సోమవారం వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలకు, అందులోనూ మూడవ కార్తీక సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేయలేని వారు కార్తీక సోమవారాల్లో శివుడిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివానుగ్రహం సులభంగా లభించాలంటే ఈ కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. కోటి పూజల ఫలితాన్ని ఇచ్చే మూడవ కార్తీక సోమవారం పూజా విధానం, అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నవంబర్ పదవ తేదీన మూడవ కార్తీక సోమవారం వచ్చింది. ఈ రోజున ఒక్క దీపం వెలిగించి శివుణ్ణి స్మరించుకున్న విశేషమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఈ కార్తీక సోమవారం శివుణ్ణి పూజిస్తే ఏడు జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి కార్తీక పురాణం చెప్తోంది. పూజ చేసే ఆడవాళ్ళు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇల్లంతా కూడా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ కార్తీక సోమవారం రోజు నదీ స్నానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. కాబట్టి పుణ్యనదుల్లో స్నానం ఆచరించి నదుల దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వారు నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయొచ్చు. లేదా నీటిలో కొంచెం పసుపు కలిపి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. ఈ కార్తీక సోమవారం దీపారాధన చేసేవారు చన్నీటితోనే తలస్నానం చేయాలి. ముందుగా తులసి కోట దగ్గర గుమ్మం వద్ద దీపాలు వెలిగించుకొని ఆ తర్వాత ఇంట్లో పూజ ప్రారంభించాలి. పూజ చేసే ఆడవారు ముందుగా కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని చేతుల నిండా ఎరుపు రంగు మట్టి గాజులు ధరించి జడలో పువ్వులు పెట్టుకొని దీపారాధన చేయాలి. ఇలా ఏ స్త్రీ అయితే దీపారాధన చేస్తుందో ఆ స్త్రీకి నిండు సౌభాగ్యం వరిస్తుంది. ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజను ప్రారంభించండి. కొన్ని అక్షంతలు సిద్ధం చేసుకొని పూజ గదిలో పెట్టుకోండి. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చందనం అంటే శివుడికి చాలా ప్రీతికరం కాబట్టి శివుని చిత్రపటానికి గంధం బొట్లు పెడితే ఆ శివానుగ్రహం ఎంతో కలుగుతుంది. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటాన్ని పూలతో అందంగా అలంకరించుకోవాలి. పూలల్లో శ్రేష్టమైన పూలు జాజి పువ్వులు, మల్లెపూలు, శంకు పుష్పాలు, చామంతి పువ్వులు, జిల్లేడు పువ్వులు, ఎరుపు రంగు గన్నేరు పువ్వులు ఇలాంటి పూలతో శివుడిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. కార్తీక సోమవారం దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపాలు వెలిగించాలి. ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. శివుని చిత్రపటానికి ఎదురుగా ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించండి. ముందుగా దీపం ప్రమిదలకు గంధం, కుంకుమ బొట్లు పెట్టి దీపం ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఒక్కొక్క దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. కార్తీక సోమవారం చేసే దీపారాధనకు కొన్ని వేల రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక సోమవారం రోజు మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగించండి. మరీ ముఖ్యంగా ఈ మూడవ కార్తీక సోమవారం రోజు కొబ్బరి దీపం వెలిగిస్తే చాలా మంచిది. మూడు కన్నులు ఉన్న కొబ్బరి చిప్పలో నారికేళ దీపం వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగిస్తే దాన్నే నారికేళ దీపం అంటారు. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం రోజు బ్రాహ్మణులకు దీపదానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక సోమవారం రోజు నదుల్లో దీపాలు వదిలినా చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉండేవారు సాయంత్రం నక్షత్రాన్ని దర్శించి మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఈరోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక సోమవారం రోజు శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోండి. స్వయం పాకం దానంగా ఇవ్వలేని వారు బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ కార్తీక సోమవారం రోజు శివునికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి తరతరాల ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. మన చేతుల మీదుగా శివలింగానికి అభిషేకం చేస్తే ఇంకా రెట్టింపు పుణ్యం అనేది లభిస్తూ ఉంటుంది. శివాలయాల్లో అభిషేకాలు చేయలేని వారు కార్తీక సోమవారం రోజు మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి తులసి కోటలో కానీ మట్టి శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుని రూపంగా భావిస్తూ ఆ లింగానికి అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం పూర్తయిన తర్వాత ఈ మట్టి లింగాన్ని నీటిలో కలిపి ఏదైనా పూల మొక్కలకు పోయండి. విశేషంగా ఈ కార్తీక సోమవారం రోజు ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ద్రాక్ష రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే జాతకంలో ఉన్నటువంటి సమస్త దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ కార్తీక సోమవారం రోజు పేదలకు ఆహారాన్ని దానం చేస్తే సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోయి శివానుగ్రహం అనేది వెంటనే లభిస్తుంది. అలాగే ఈ కార్తీక సోమవారం రోజు కార్తీక పురాణం చదివితే చాలా మంచిది. ఈ విధంగా ఈ కార్తీక సోమవారం రోజు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారికి, ఉపవాసం ఉంటారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.